Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? చాలా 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 రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అన్నమాట, లాంగ్ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ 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 తప్పకుండా చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి ఎస్టర్డే వ్లాగ్ అన్నమాట. అంటే బుధవారం రోజు ఎర్లీ మార్నింగ్ డైలీ 5కి లేవడం. నేను లేసాను. నేను లేవడం కూడా మెల్లిగా లేవాలన్నమాట. ఎందుకంటే నా వెనకాల మా చిన్నోడు రెడీగా ఉంటాడు లేవడానికి, అందుకని మెల్లిగా తప్పించుకొని లేవాలన్నమాట. సో వాళ్ళని మెల్లిగా అట్లాగే చిన్న నాతో పాటు లేచాడు, బట్ మెల్లిగా మళ్ళీ పడుకోబెట్టేసి నేను లేసాను అనమాట. సో 5 నుంచి 5:10కి వచ్చేసింది అనమాట. మా గడియారం కొంచెం ఒక 10 మినిట్స్ ఫాస్ట్గా పెట్టేస్తాను, ఎందుకంటే మనకు స్కూల్ టైమింగ్స్ అందాలి కదా. సో మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుందో అది అనేది వీడియోలో చూడొచ్చు. అంటే ఇక్కడ లైట్స్ వేస్తున్నాను అనమాట. మనం ఎప్పుడు కానీ ఇంటికి ఫ్రంట్ డోర్ తీయకూడదంట మార్నింగ్ లేవగానే, ఎందుకంటే అక్కడ పిశాచాలు ఏదో ఉంటాయన్నమాట. సో దాన్ని నెక్స్ట్ డోర్ తీయాలన్నమాట. సో నేను ఎప్పుడు కానీ ఈస్ట్ సైడ్ డోర్ తీయడమును, నార్త్ సైడ్ డోర్ తీస్తాను, లైట్స్ వేస్తాను, బట్ నార్త్ సైడ్ డోర్ మాత్రం తీసి ఓపెన్ చేస్తాను అనమాట. ఈస్ట్ ఓపెన్ చేయను. సో ఇక చూసారా ఎంత చీకటిగా ఉందో, భయం వేస్తుంది బట్ తప్పదు. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చుట్టూరంగా ఊడ్చి, ఇంటి ముందు ఊడ్చి, మళ్ళీ ముందు అక్కడ జూమ్ చేసి చూపించాను కదా, సో అక్కడ గేట్ పెట్టి అక్కడ ఊడ్చి అలుకు చల్లేసి ముగ్గు పెట్టేసిన తర్వాత మళ్ళీ కలవాలన్నమాట. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ పట్టుద్ది అదంతా ఊడ్చి చల్లేసరికి నాకు. సో అందుకని ఇక మళ్ళీ ఏం వీడియో తీయడం, చల్లడం, ఊడవడం అదంతా వీడియో తీయడానికి అస్సలు అస్సలు కుదరదు. సో వాళ్ళు లేవకుండా ఉండాలి, సౌండ్స్ బయట ఊడ్చేది చల్లేది రాకుండా ఉండాలని నేను డోర్ పెట్టేస్తాను అనమాట. సో డోర్ పెట్టేసి చేసేసుకుంటాను. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి సో అదంతా పని అయిపోయిన తర్వాత మళ్ళీ మా వాడికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసిందంతా షూట్ చేయడం అదంతా కుదరదు అనమాట. ఎందుకంటే హడావిడి హాఫ్ డేస్ కాబట్టి 7:15కే వ్యాన్ వస్తుంది అనమాట. సో వాడికి వచ్చేసి టమాటో రైస్, ఒక యాపిల్, కొంచెం పెరుగు పెట్టాను. వాడు పెట్టే ముందే చెప్పాడు, నేను యాపిల్ తినను, పెరుగు తినను, జస్ట్ రైస్ తిని వస్తానని. సో ఇక్కడ నా కోసం జీలకర్ర వాటర్ అండ్ చియా సీడ్స్ పెట్టుకున్నాను అనమాట. వాటర్లో నానేసుకొని పెట్టుకున్నాను. సో జీలకర్ర వాటర్ పొడి అందులోనే కలిపేస్తాను. అది మొత్తం కలిపి ఒకసారి వేడి చేసేసుకొని, అంటే కొంచెం హాట్గానే తాగుతాను, మరీ వామ్గా గోరువెచ్చగా ఏం తాగను, మంచిగానే హాట్గానే తాగుతాను. సో మా వాడు వ్యాను 7:15కి అట్లా వస్తుంది అనమాట. సో వీళ్ళకి ఏంటంటే 4 వరకు ఉంటుంది స్కూలు. హాఫ్ డేస్ అయినా 2 వరకు రావాలి, కానీ 4 వరకు ఉంటుందంట. ఎందుకంటే యాన్యువల్ డే కాబట్టి ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్కి ప్రాక్టీస్ చేపిస్తున్నారు. అండ్ ఇక్కడ పనికి వెళ్ళేవారు పొద్దున్నే వెళ్తారు. ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయినాయి కదా, సో అందుకని బెరకులు ఏరడం అట్లాంటివి ఉంటాయన్నమాట ఊర్లో పనులు. సో దానికోసం వెళ్తున్నారు. ఇప్పుడు 7కి వెళ్ళి నాకు తెలిసి 2 వరకు ఇంటికి వచ్చేస్తారు. అండ్ ఇక మా దొర వచ్చాడనమాట, చిన్న దొర. తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు, లేచి తిరుగుతూనే ఉంటాడు, అస్సలు దొరకడు. కరెక్ట్గా పాలు తాగి బ్రష్ చేసి పాలు తాగి బయటికి వెళ్తాడు. మళ్ళీ కాసేపు అయినాక వచ్చి ఇక ఆ మా మా అని మొదలు పెడతాడనమాట. సో మా పెద్దోడు వెళ్ళాక ఈడు వచ్చేసాడు ఇంట్లోకి. అండ్ ఇక్కడ వచ్చేసి బెండకాయ పులుసు కోసం ప్రిపరేషన్స్ అనమాట. సో చింతపండు కూడా నానేసాను. ఇంకా నా వాటర్ ఇక్కడే ఉన్నాయి, అవి తాగడం అవ్వలేదు. అండ్ నేను కూడా కొంచెం లేట్గానే, ఎందుకంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కదా, సో తొందరగా బ్రష్ చేసి వాటర్ తాగితే తొందరగా ఆకలేస్తుందని నేను కూడా స్లోగానే బ్రష్ చేసుకోవడం, జస్ట్ లేచినాక మౌత్ వాష్ చేసుకుంటాను, ఫేస్ వాష్ చేసుకుంటాను అంతే. వాటర్ తాగడం, బ్రష్ చేయడం కొంచెం లేట్గా చేస్తాను. ఇక్కడ చూడండి మా వాడు అన్నమే అన్నమే అంటే నేను ఇక్కడ కీరా ఉంటే కట్ చేసి ఇచ్చాను. ఒక 2 ముక్కలు తిన్నాడు. ఇక మళ్ళీ అన్నీ తెచ్చి కిచెన్లో సంసారం అంతా తెచ్చి బయట పెట్టి ఇలా గోల చేసేస్తాడు, ఇయ్యకుంటే ఏడ్ చేస్తాడనమాట. సో ఇక్కడ నేను బెండకాయ పులుసు సింపుల్గా ఎలా చేశాను చూపిస్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు వేసుకొని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఎక్కువగా ఇవేంటంటారు ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ ఫ్రై అవుతూనే ఉంటాయి. మళ్ళీ బెండకాయలు కొన్ని ఒక టమాటో వేసుకోవాలి పులుసు కోసం. టమాటా ఎందుకంటే గ్రేవీ అనేది మనకు తిక్కగా రావాలంటే ఒక టమాటా వేస్తే తిక్కుగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇవి వేసుకున్నాక కొంచెం మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంతలోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానిలోంచి జ్యూస్ తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మా చింతపండు అయితే చాలా పుల్లంగా ఉంటుంది, అందుకని నేను కొంచెమే నానబెట్టేస్తాను. సో ఇప్పుడు బెండకాయలు ఉప్పు కారం తగినంత వేసుకొని కలుపుకున్నాక మన చింతపండు జ్యూస్ తీసుకున్నాం కదా, సో అది వేసుకొని మరగడానికి పెట్టేసుకోవాలి. మీరు ఇక్కడ ఈ చింతపండు పులుసు మరిగేటప్పుడు ఏమంటే మీకు ఇంకా బాగా తిక్కుగా రావాలని అనుకోండి, కొంచెం బియ్యం పిండి లేదా శనగపిండి ఉంటుంది కదా, సో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్లో కలిపేసుకొని ఇట్లా డైల్యూట్ చేసుకున్నాక ఇట్లా మరుగుతున్నప్పుడు అందులో వేసుకోవాలన్నమాట. సో నేను అక్కడ అదేం వేయలేదు, జస్ట్ జీలకర్ర మెంతుల పౌడరును ధనియాల పొడి వేసేసుకొని మరగడానికి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బ్రష్ చేశాను, జీలకర్ర వాటర్, చియా సీడ్స్ కలిపేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ మధ్యాహ్నానికి కడిగి పెట్టాను అనమాట. మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ చేయను, సో పెద్దోడికి కుక్ చేసింది బ్రేక్ఫాస్ట్, మా చిన్నోడికి కూడా తినిపించేస్తాను. సో ఇక్కడ ఆల్మోస్ట్ మన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది అనమాట. సో దీనికి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అండ్ చూడండి మా వాడు ఎప్పుడు పొయ్యి మీద అన్నం పెట్టగానే ఆ మామ అనుకొని వస్తాడు, అది తినడు పెట్టడు, మళ్ళీ అదేందో ఫోన్ ఆశ కోసం వస్తూ ఉంటాడు అనమాట. సో ఇక్కడ మీకు వెదర్ చూపిస్తున్నాను, బాగుంది.
అంటే బుధవారం రోజు మరి అన్ని ఏరియాస్లో ఎలా ఉంది కానీ మా ఊళ్ళో మాత్రం చాలా డ్రౌజీగానే ఉంది. మరి ఎక్కువ ఎండ కాసినట్టుగానైతే లేదు, ఎందుకంటే సన్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. జస్ట్ సన్ రైజ్ కొంచెం అయిన తర్వాత మళ్ళీ మేఘాల్లోకి వెళ్ళిపోతున్నాడు అనమాట. బాగుందని చూపిస్తున్నాను. అండ్ ఇక్కడే కూర్చొని నేను గద్దె మీదే వాటర్ తాగుతూ ఉంటాను అనమాట. కొంచెం నాకైతే అంటే మనకి ఈ వాటర్ తాగితే వెయిట్ లాస్ అవుతుందా అట్లా ఇట్లా అని అనుకుంటే, వెయిట్ లాస్ అనేది మనం డిపెండ్స్ ఆన్ మన బాడీ అన్నమాట. నాకు మాత్రం మెటబాలిజం ఇంప్రూవ్ అవడానికి అయితే హెల్ప్ అవుతుంది అని తెలుసు. ఎందుకంటే మనం ఎప్పుడు కానీ ఫుడ్ ఎంత తీసుకున్నామో దానికి అంతే కష్టపడితే వెయిట్ లాస్ అవుతుంది తప్ప మనం తక్కువ ఇట్లాంటి వాటర్లు డ్రింకులు తాగినంత మాత్రాన వెయిట్ లాస్ అవ్వదు. నేను మాత్రం ఆల్మోస్ట్ ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాను, నైట్ డిన్నర్ కూడా ఆల్మోస్ట్ 50% తీసుకుంటాను, ఒక్క లంచ్ మాత్రమే మంచిగా తీసుకుంటాను అనమాట. ఇక చూడండి మళ్ళీ మా వాడు తేలాడు, బయటికి వెళ్తాడు లోపలికి వస్తాడు, బయటికి వెళ్తాడు లోపలికి వస్తాడు అనమాట. కానీ వాటర్ తాగుతుంటే వచ్చేస్తాడనమాట. ఇక్కడ అందరూ బీరువాకు తాళాలు వేసుకుంటే మేము మాత్రం ఫ్రిడ్జ్కి తాళం వేయాలన్నమాట. అందులో ఏమున్నా లేకున్నా తీస్తూనే ఉంటారు, అందులో ఏదో ఒకటి లాక్కొని వస్తూనే ఉంటారు. కొత్తిమీర డబ్బా, కరివేపాకు డబ్బా అవన్నీ తీసుకొని వస్తాడనమాట. చెప్పాను కదా ఎప్పుడు కానీ మా పెద్దోడు కూడా మీదే ఏజ్లో ఉన్నప్పుడు ఫ్రిడ్జ్కి తాళం వేసి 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 ఫ్రిడ్జ్ లాక్ కూడా పోయింది ఎక్కడో, అది లాక్ వేసేది కూడా ఖరాబ్ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక నేను వాడికి ఏదో ఒకటి తినిపిస్తేనే నన్ను పూజ చేసుకొని ఇస్తాడు, లేకపోతే పూజ చేసుకునేవాడు అనమాట. సో నేను స్నానం చేసేసి పూజకన్నీ ప్రిపేర్ చేసుకున్నాక వాడు వచ్చాడు. సో వాడికి స్నానం చేయించాను. స్నానం చేయగానే సార్ గారు దేవుడికి దండం పెడతానని లోపలికి వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు ఇట్లా పెడతాడు, బొట్టు పెట్టుకుంటాడు, మంచిగా పెడతాడు. మా పెద్దోడు కూడా ఈ ఏజ్లో ఉన్నప్పుడు అయితే మంచిగా పూజలు చేసి దండం పెట్టుకునేవాడు. ఇప్పుడు పెట్టుకున్నాడంటే ఏదో సిగ్గుపడతా ఉంటాడు. కానీ మా పెద్దోడు చిన్నప్పుడు వాడు కూడా మంచిగా నాతో పాటు పూజ చేస్తూ ఉండేవాడు అనమాట. బొట్లు పెట్టుకున్నాడు. ఆయన ఇంకా సాష్టాంగ నమస్కారం చేస్తాడు చిన్న ఆయన అయితే. అంటే నేను ఒక 2-3 సార్లు చేయడం చూశాడు. సో అందుకని వాడు కూడా చేస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు ఇక టవల్ మనకు ఇలా చుట్టుకున్నాకే డ్రెస్ చేసుకుంటాడు అనమాట. మామూలుగా టవల్తో తూడ్చేసి డ్రెస్ వేస్తే వేసుకోడు. సో ఇక్కడ పూజ అయితే అయిపోయిందనమాట. మంచిగా అనిపిస్తుంది ప్రశాంతంగా పూజ చేసిన రోజైతే. అండ్ ఇక్కడ మా వాడు టవల్ రాక ఇబ్బంది పడుతున్నాడు. సో ఆయనకి బట్టలు వేయడానికి ఇప్పుడు ఒక తిప్పలు అన్నమాట, అస్సలు వేయనీడు. ఇల్లంతా తిప్పుతూనే ఉంటాడు, ఇల్లంతా తిప్పుతూనే ఉంటాడు.
బయట తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసుకుంటాను అనమాట. అంటే పూజ చేసిన రోజు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మా వాడికి ఇక పెద్దోడు 4 వరకు అట్లా వస్తాడు. సో అప్పటి వరకు ఇలాగే టైం గడుపుతూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈరోజు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాలి, ఎందుకంటే గ్రాసరీస్ ఇస్తారు కదా 3 ఇయర్స్ వరకు పిల్లలకి. మా వాడు ఇంకా 2.5 కాబట్టి ఇంకా 6 months to 8 months వరకు వస్తాయి. సో అందుకని ఇంకా పూజ చేసేసుకొని నేను కూడా తినేసి స్కూల్ దగ్గరికి వెళ్దామని ఇప్పుడు వాడికి అందుకే స్నానం చేయించి రెడీ చేయించాలన్నమాట. సో ఇక్కడ మీకు పూజ చేసి చూపిస్తున్నాను, బాగుంది, నాకు నచ్చింది. అండ్ నా ఫేస్ మీకు తెలుస్తుంది కావచ్చు, అంటే అంతకుముందు వీడియోలో ఎంత చబ్బీగా ఉండేనో నా ఫేస్ ఇప్పుడు ఎలా ఉంది అనేది. అండ్ ఇక్కడ ఇక మా వాడికి చెప్పులు వేయాలన్నమాట. చెప్పులు అంటే ఎంత ఇష్టమో ఇప్పుడు వేసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. సో వెళ్ళే ముందే ఇక్కడ మిషన్లో బట్టలు వేసి వెళ్తే నాకు రావడానికి ఎట్లాగో 1-2 అవర్స్ పట్టుద్ది. సో ఇక్కడ మిషన్లో బట్టలు వేసేసాను, ఆల్మోస్ట్ 1 అవర్ చూపిస్తుంది. సో ఎట్లాగో మేము వచ్చేసరికి అయిపోతాయి కదా అని మేము ఇక స్టార్ట్ అవుతామన్నమాట. ఇక మా వాడు స్టంట్లు చేస్తూ ఉంటాడు ఇక్కడ ఇలాగే. సో నా ఏం చూపిస్తున్నా అంటే పిలకేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వెనకాల చాలా గుచ్చుతూ ఉంటాయి జుట్టు, అటు షోల్డర్స్ కిందికి ఉంటేనేమో ఇబ్బంది అవ్వదు, లేకపోతే ఇట్లా మొత్తం పైకి ఉన్న ఇబ్బంది అవ్వదు. కానీ ఇలా ఎటు కాకుండా కరెక్ట్ నెక్ మీద డ్రాప్ అయి ఉంటుంది కదా జుట్టు, ఎంత చిరాకు వచ్చేలాగా ఉంటుందంటే అంత చిరాకు వచ్చేలాగా ఉంటుంది. ఇంకా thank God ఏంటంటే పిలకకు అందుతుంది. ఆ పిలకకు అందకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయ్యేదన్నమాట. ఎందుకంటే ఈ సమ్మర్లో అసలు బట్టలే లైట్ వెయిట్గా వేసుకోవాలనిపిస్తుంది. ఇంకా ఈ జుట్టు ఇలా మళ్ళీ నా ఏమంటే సాఫ్ట్గా ఉండవన్నమాట, జుట్టు ఇట్లా మెత్తగా ఉండదు, మంచిగా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది ఉన్న జుట్టు ఉన్నంత వరకైనా. సో అందుకని గుచ్చుతూ ఉంటాయి. ఇక మేము స్కూల్ ఒక మాకు ఇక్కడ ఒక 300 to 400 meters వరకు ఉంటుందన్నమాట. సో నడుచుకుంటూ వచ్చాము. అక్కడ ఆల్మోస్ట్ 1-2 అవర్స్ వరకు, 10:30కి అలా వెళ్ళామంటే 12:30 అయిందనమాట ఇచ్చి వచ్చేసరికి. సో ఇక్కడ ఎగ్స్ 16 ఇస్తారు 6 months above పిల్లలకి. అండ్ ఒకటి అది ఉంది కదా బాలామృతం ప్యాకెట్, సో అది ఇస్తారనమాట. ఇక మావాడు మళ్ళీ మొదలెట్టాడు కిచెన్లో సంసారం అంతా తీసుకెళ్ళి బయట పెడతాడు. అవేమో మళ్ళీ నాకు అక్కడ మామూలుగా పెడితే నచ్చదు, మళ్ళీ తోమేసుకోవాలనిపిస్తుంది. మేము ఫ్రిడ్జ్కి ఎందుకు తాళం వేస్తానో చెప్పాను కదా, ఏదన్నా ఫ్రిడ్జ్కి తాళం వేస్తే అస్సలు అవ్వదు పని, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఫ్రిడ్జ్లోనే ఉంటాయి మనం యూజ్ చేసేటి మామూలుగా. సో అందుకని ఊకే తీయడం పెట్టడం తాళం వేయడం మర్చిపోతే చాలు ఇట్లా వచ్చి తీసేస్తూ ఉంటాడు అనమాట. మళ్ళీ చూసారా, మళ్ళీ తాళం నేను ఏదో అవసరం ఉంటే అప్పుడు మళ్ళీ తాళం తీస్తే మళ్ళీ లాకేయాల్సి వచ్చింది. సో ఇలా ఇలా చేసి 1-1:30 వరకు ఆయన పడుకోబెట్టాను. సో ఈరోజు కొంచెం స్నాక్గా ఏదైనా తినాలనిపించింది, ఆల్మోస్ట్ చాలా రోజులు అవుతుంది పొంగనాలు లాంటివి తినక. సో ఇంట్లో దోశ పిండి ఉంది, కొంచెం పులిసింది, పొంగనాలకు పులిసిన పిండి అయితేనే బాగుంటుంది కదా అని. అండ్ ఇక్కడ నేను దోశ కూడా బ్రౌన్ రైస్ చూస్ చేస్తాను. సో ఇప్పుడు పిండిలో ఏంటంటే శనగపిండి, కొంచెం బియ్యం పిండి, కొంచెం మైదా, దోశ పిండి ఇవన్నీ కలిపి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కలుపుకున్నాను. అండ్ కొంచెం శనగపిండి ఉండే. సో ఇక మళ్ళీ ఇంకోసారి డీప్ ఫ్రైకి మళ్ళీ ఆయిల్ పెట్టాలి, అదో పెద్ద తలకాయ నొప్పి అని ఒక 6 మిర్చీల వరకు అలా తీసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు 1:32 అవుతుంది, అంతకు మించి అవ్వట్లేదు. సో పిండి కలిపేసి పెట్టేసుకుంటే మనకి అప్పటి వరకు మంచిగా నాని మంచిగా వస్తున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ నాకు టీ పెట్టుకుంటున్నాను. నేను మార్నింగ్ తాగట్లేదు టీ, జస్ట్ వన్ టైము డే టైంలో. సో నాకు ఎప్పుడు టీ మీద క్రేవింగ్ వస్తే ఆ టైంలో మాత్రం తాగుతాను. అండ్ ఇక్కడ చట్నీ కావాలి కదా పునుగుల్లోకి, సో అందుకని పల్లి లేవు, పల్లికాయ ఉంది. సో దాన్ని కొడదామని తీసాను అనమాట. ఇంట్లో పల్లీలు లేవన్నమాట. సో మా చిన్నోడు పడుకున్నప్పుడే నాకు రైట్ టైం అనమాట ఇలాంటి పనులు చేసుకోవడానికి. లేకపోతే ఆ పల్లీలు మొత్తం ఇల్లంతా, పల్లికాయ మొత్తం ఇల్లంతా చేస్తాడు, అదంతా కొరుక్కుంటూ కొరుక్కుంటూ తింటూ ఉంటాడు అనమాట. ఆ సీడ్స్ తింటే పర్లేదు కానీ ఆ పొట్టు గొంతులోకి వెళ్తూ ఉంటుంది, అందుకని భయము. సో అట్లా పిండి తడిపి పెట్టేసాను. అండ్ నా కోసం టీ పెట్టుకున్నాను. మీరు అక్కడ మిక్చర్ చూసారు కదా, నాకు టీలో ఇలా మిక్చరు, మురుకులు అట్లాంటివి వేసుకొని తినడం చాలా ఇష్టం అనమాట. అంటే నేను మామూలుగా కూడా టీ అట్టిగా తాగాలంటే నాకు అస్సలు మనసు రాదు, నేను అస్సలు తాగలేను టీ. అట్లీస్ట్ బిస్కెట్ అయినా వేసుకొని తింటాను తప్ప అట్టి నార్మల్ టీ తాగడం, అట్టి ఎంటీ టీ తాగడం నాకు అస్సలు నచ్చదు. మామూలు టీ తాగానంటే మా అమ్మ పెట్టింది తాగుతాను, ఎందుకంటే టీ బాగా చేస్తుంది మా అమ్మ. సో అట్లా టీ తాగాను అంటే అక్కడే తాగుతాను తప్ప నేను చేసినప్పుడు మాత్రం మామూలుగా ఏదో ఒకటి టీలో డిప్ చేసుకొని తినడానికి ఉండేలాగా చూసుకుంటాను. సో జస్ట్ 45 మినిట్స్ అట్లా పడుకున్నాడు అంతే, మళ్ళీ లేచి వచ్చి కూర్చున్నాడు అనమాట. కరెంటు పోయింది. సో మళ్ళీ పడుకోబెట్టాను, అంటే ఫుల్గా ఏం వేకప్ అవ్వలేదు, కొంచెం నిద్రమత్తులోనే ఉన్నాడు. సో మళ్ళీ వెళ్ళి పడుకోబెట్టాను. అండ్ ఇక్కడ ఇంకో పిండి ఏంటంటే బాలామృతం ఉంది కదా, దాన్ని వాటర్లో తడిపేసి ఇట్లా చిన్న చిన్న ముద్దల్లాగా వేసుకున్నాం అనుకోండి, బిస్కెట్ లాగా టేస్టీగా ఉంటాయి. ఈ మైదా పిండి బిస్కెట్లు తినిపించే బదులు ఏంటంటే మనకి ఈ బాలామృతం వస్తుంది కదా, అంటే ఎవరికైనా అవైలబుల్ ఉంటే చేసుకోండి, బాగుంటుంది. కొంచెం గట్టిగా మామూలుగా బజ్జీల పిండి అంత లూజు కలపకపోయినా కొంచెం గట్టిగా కలిపేసుకొని ఇట్లా మనకు నచ్చిన సర్కిల్స్, సిలిండర్ షేపుల్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. అండ్ పిల్లలకు కూడా హెల్దీ, అందులో షుగర్స్ ఏం యాడ్ చేయని అవసరం లేదు, ఆల్రెడీ అందులో షుగర్ ఉంటుంది. అండ్ ఇక్కడ కొన్ని పునుగులు అండ్ ఒక 6 మిర్చి బజ్జీ అన్నాను కదా, సో అలాగే చేసేసాను. అండ్ ఇక్కడ చట్నీ కోసం నేను చట్నీ ఎప్పుడు ఇలాగే చేస్తాను, ఇంక ఇంట్లో పుట్నాలు వేస్తాను, బట్ పుట్నాలు లేవు. టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర అండ్ నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ ఉంటుంది కదా, సో అవి వేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఫ్రై చేసుకుంటాను. పుట్నాలు ఉంటే ఎండ్లో యాడ్ చేసేసుకుంటాను. సో బాగుంటుందన్నమాట చట్నీ.
పూర్తిగా మొత్తం పల్లీల చట్నీ చేసుకున్నా కానీ అంత వెగటు పుట్టేలాగా ఉంటుంది అనిపిస్తుంది నాకు. మళ్ళీ మా పెద్దోడికి ఏంటంటే, నాకేమో రెడ్ కలర్లో అంటే ఇష్టము, కారం వేద్దామంటే మా పెద్దోడికి ఏమంటే వైట్ కలర్లోనే ఉండాలి చట్నీ. సో అందుకని వైట్ కలర్లోనే చేశాను. వచ్చాడు, 4 అయిందనమాట. సో ఫస్ట్ ఫ్రెష్ కాళ్ళు చేతులు కడుక్కొని పెట్టాను. మళ్ళీ ఎట్లా స్నానం చేయించాలి కదా కాసేపు అయినాక 6 వరకు. సో ఇప్పుడు చూసుకోండి, నాకు కిచెన్ ఇట్లా ఉంటే పిచ్చెక్కిపోద్ది అనమాట, అస్సలు మనసు ఒప్పదు. సో నాకు మళ్ళీ ఇది మొత్తం క్లీన్ చేసే అంతవరకు కూడా నా మనసు ఎప్పుడు అక్కడికే లాగుతూ ఉంటుంది. నేను ఎక్కడ బయట మామూలుగా కాసేపు పిల్లలతో కూర్చున్నా కానీ నాకు అలా మనసు ఒప్పదనమాట. అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఏదో రీల్స్లో కొన్ని చూస్తాం కదా, మనకి ఏదైనా పక్కకు పడేస్తే మళ్ళీ అది తీసి మళ్ళీ ఎక్కడుందో ఆ ప్లేస్లో పెట్టే వరకు కూడా అదే కల వస్తుంది అని రీల్స్లో చూసి నవ్వుకున్నాం, కానీ అది మాత్రం చాలా ట్రూ అన్నమాట. సో అలాగే అవుద్ది. సో కిచెన్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత 6 ఆల్మోస్ట్ ఆ టైంకి పిల్లలకు స్నానం చేయించి నేను కూడా స్నానం చేసి వచ్చేసాను. సో ఇప్పుడు వచ్చేసి వాళ్ళు టీవీ చూస్తున్నారు, కాసేపు ఫోన్ చూస్తారు. ఫోన్ మాత్రం ఎక్కువ ఇవ్వను, నేను అక్కడ కూర్చుంటేనే వాళ్ళకి ఫోన్ ఇస్తాను, లేకుంటే ఫోన్ ఇవ్వను అనమాట. ఫుల్ టైర్డ్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంకా మనం ఒక వీడియోలో చూపించే లైఫ్ మొత్తం జస్ట్ ఇది 20 మినిట్స్ అంటే 20% కూడా కాదు, అంటే ఫుల్గా చూపించలేం కదా, అది 20% కూడా లైఫ్ అనేది చూపించమన్నమాట. సో ఇక ఆల్మోస్ట్ సేమ్ మా పిల్లలు ఏంటంటే 6:30 7 వరకే తినేస్తారు అన్నము, ఎర్లీ డిన్నర్ చేస్తారు, ఎర్లీగా పడుకుంటారు. కొంచెం మా పెద్దోడైతే 7:30 to 8 లోపలే పడుకుంటాడు. మా చిన్నోడు మధ్యాహ్నం పడుకోవడం వల్ల 8 to 9 ఆ టైంకి పడుకుంటాడు తప్ప, చిన్నోడు పెద్దోడు మాత్రం చాలా ఎర్లీగా పడుకుంటాడు. ఒక అన్నం తినేటప్పుడు మాత్రం ఫోన్ ఇవ్వక తప్పట్లేదు. మనకి ఎంతోమంది చెప్తారు ఫోన్ చూపించద్దు అది ఇది ఇది అని, కానీ మనకేమంటే ఫస్ట్ వాళ్ళు తింటే తప్పుద్ది కదా అని మెల్లిగా అలవాటు చేస్తాము. మళ్ళీ దాన్ని తీసేయడానికి మళ్ళీ పెద్ద తలకాయ నొప్పి అవుతూ ఉంటుంది అనమాట. జస్ట్ 10 మినిట్స్ మాత్రం అన్నం తినేటప్పుడు, ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పెట్టను, మధ్యాహ్నం లంచ్కి, నైట్ డిన్నర్కి మాత్రం పెట్టిస్తాను అనమాట. సో ఇప్పుడు 7:30కి మా పెద్దోడికి నిద్ర వస్తుంది. వాడు మా పెద్దోడు ఏం తినలేదు లంచ్కి, లంచ్ అంటే I mean dinner ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే అవి పొంగనాలు పునుగులు తినేసరికి వాడికి హెవీగా ఉన్నట్టుంది, అస్సలు తినలేదు. జస్ట్ మజ్జిగ వేసిస్తే తాగాడు. అండ్ అక్కడ బౌల్స్ అన్నీ రేపు మార్నింగ్కి పాలది, కర్రీకి, ఆడి లంచ్ బాక్స్. సో కర్రీ అలాగే ఉంది, రైస్ అలాగే ఉంది. నేను నైట్ డిన్నర్ చేయను. అండ్ మళ్ళీ మా వాడు వచ్చి ఫ్రిడ్జ్ తీస్తాడు. సో అంటే నేను ఏదో అవసరం ఉండి ఫ్రిడ్జ్ తీస్తాను కదా, అందులో ఏం లేకున్నా తీస్తూనే ఉంటాడు. మళ్ళీ నా చేతిలో చాకు ఉంటుంది, ఎప్పుడు తాళం పెడతానే ఉండాలి, తాళం పెడతానే ఉండాలి ఫ్రిడ్జ్కు. ఇక మళ్ళీ ఇక్కడే రెడీగా ఉంటాడు, ఎందుకు పెడుతుంది అన్నట్టుగా.
సో 7:30 to 8 లోపలే మా వాళ్ళు పడుకుంటారనమాట. మా చిన్నోడే బాగా సతాయిస్తాడు అసలు. మా పెద్దోడు ఈ ఏజ్లో మాత్రం ఇంత సతాయింపు లేకుండా, అంటే మామూలుగా కొంచెం అల్లరి చేసేవాడు కానీ ఇంత అల్లరి అసలు విపరీతంగా చేసేవాడు కాదు. ఇప్పుడు మళ్ళీ ఈ స్విచ్చెస్ ఆఫ్ చేస్తూ ఉంటే కూడా మా చిన్నోడితో గోల్ అనమాట. నేను ఆఫ్ చేస్తా, నేను ఆఫ్ చేస్తా, నేను ఆఫ్ చేస్తా అని గొడవ చేస్తూనే ఉంటాడు. పడుకునే టైంలో కూడా మా పెద్దోడు పడుకుంటే వీడు పడుకోనియడు, అన్నా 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 అని లేపుతా ఉంటాడు అనమాట. సో ఇది వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోకండి. మా వాడు ఆల్మోస్ట్ 5 to 10 మినిట్స్లోనే వికెట్ డౌన్ అయిపోద్ది మా పెద్దోడిది. మంచిగా ఈజీగా పడుకుంటాడు. మా చిన్నోడికి ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టాలి. వాడు పడుకున్నాక వీడు నా రబ్బర్ బ్యాండ్ తీసుకొని పిలక వేయమని ఎడుతాడు అనమాట. చూడండి వాడు పిలక అలా వేసిన తర్వాత అలా ఆడుకొని అప్పుడు పడుకున్నాడు అనమాట. 9 వరకు అట్లా పడుకుంటాడు. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much for watching. Do not forget to subscribe. Thank you.